హలో హా వికి ఎక్కడ సేమ్ స్పాట్ కొద్దిగా హెవీ నువ్వేమంటావు తిన్నాకా హైదరాబాద్ వచ్చి సర్ప్రైజ్ వచ్చింది లొకేషన్ మన ఫేవరెట్ ప్లేస్ కి తనే చేంజ్ చేసింది దిస్ ప్లేస్ ఇస్ రియల్లీ గుడ్ ఐనా నీ బర్త్ డే పార్టీ అలా మిస్ అవుతావికి ఆ రమ్య నువ్వు ఇక్కడ రెగ్యులర్ గా కూర్చునే ప్లేస్ ఏది ఆ ఓ ఐ యామ్ సో సో సారీ నీ ప్లేస్ నేను తీసుకున్నానా రా రా ఇక్కడ కూర్చో నో నో ఇట్స్ ఓకే ఇట్స్ ఓకే ఇట్స్ ఫైన్ ఓకే పోగో ముంబైలో మన ఆఫ్టర్ పార్టీ అస్సలు మర్చిపోలేను నచ్చితే ఎంతైనా ఇచ్చి కొనేస్తారు చేస్తాను ఓ దాట్స్ ఓకే అయినా నేను ఆమెచ్చా సో మీ డాడ్ రేంజ్ కి నా పెయింటింగ్ సరిపోకపోవచ్చు తనెప్పుడు ఇంతే తాన్య నీ రేంజ్ నీకు తెలియదు రమ్య ఎనీవే మన ఫేవరెట్ డిష్ ఆర్డర్ ఇచ్చా ఏంటది షార్డెడ్ మష్రూమ్స్ నో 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 పోగో మష్రూమ్స్ ఆర్ పాయిజనస్ మొన్న నేను ఒక ఆర్టికల్ లో చదివా తినొద్దు కమ్ ఆన్ తాన్య ఇక్కడ ఇష్టపడి తినే ఓకే డిష్ ఇది ప్లీజ్ నా కోసం తినొద్దు ఇట్స్ పాయిజన్ తను తింటుంది రమ్యా ప్లీజ్ వికి కొంచెం వాటర్ పాస్ చేయవా యా మంటగా ఉందా చికెన్ ఇస్ వెరీ స్పైసీ పోగో అవును నిన్న ఇలా చూస్తుంటే నాకు మండిపోతుంది విక్కీ ఐ హావ్ టు గో నో తొందర ఏముంది వెయిట్ తానియాకి ఎలాగో ఫ్లైట్ ఉంది వి టు కెన్ హ్యాంగ్ అవుట్ ఫర్ ఎ వైల్ ఇట్స్ ఓకే విక్కీ మనం ఇక్కడే ఉంటాం కదా ఎప్పుడైనా వెళ్ళొచ్చు యు గైస్ ఎంజాయ్ నాకు పని ఉంది పోగు చూడు ఇప్పుడే ఫ్లైట్ క్యాన్సిల్ చేసా ఫస్ట్ బెంగళూర్ అండ్ చెన్నై అనుకున్నాను కానీ ఇప్పుడు ప్రయారిటీ మార్చి నా నెక్స్ట్ బుటీక్ హైదరాబాద్ లోనే పెడదామని డిసైడ్ అయ్యాను యు నో వై కమ్ లెట్స్ గో ఫర్ ఎ డ్రైవ్ పాపం రమ్యాకి పని ఉన్నట్టుంది విష్ షీ కుడ్ జాయిన్ కమ్ కమ్ లెట్స్ గో కాకుండా చూస్తుంది వికితో ఆడుకుంటుంది ఆడుకొని హీ డిజర్వ్స్ ఇట్ ఐ డోంట్ కేర్ ఆడుకునేది ఐ కేర్ హలో తానియా దగ్గర స్టైల్ ఉంది అగ్రెషన్ ఉంది ఏమీ పట్టించుకోకుండా దేనికైనా తెగించేటట్టుంది నీ దగ్గర ఏముంది టార్గెట్ మార్చు దాని దగ్గర అను ఉంది దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి అను ఉంది నో వన్ మెసేజ్ విత్ మై బెస్ట్ ఫ్రెండ్ నో ఆపు మార్చు టార్గెట్ లవ్ లేదో క్లారిటీ లేదు ప్రేమిస్తున్నానని చెప్పలేదు చెప్తాడో లేదో తెలీదు పెయింటింగ్లు అర్థం కాకపోయినా నాతో తిరిగాడు చూడు నాకేదైనా అయిపోయిందని కంగారు పడి మీదకి వచ్చాడు చూడు నాకు ఈ లాజిక్ లో అనాలిసిస్ లోతో పని లేదు నా మంచితనం ఎదుటి వారి మంచితనం బట్టి ఉంటుంది షీఈ్ మెస్సింగ్ విత్ రాంగ్ పర్సన్ ఐ గివ్ పీపుల్ మోర్ ఛాన్సెస్ అండ్ డిజర్వ్ బట్ వన్స్ ఐఎమ్ డన్ ఐఎమ్ డన్ ఇప్పుడు నాకు కావాల్సింది టూ థింగ్స్ ఫస్ట్ తానాకి నేనేంటో చూపించాలి అండ్ సెకండ్ వికి నన్నే చూసేలా చేసుకోవాలి ఐ వాంట్ బీట్ హర్ ఎట్ ఓన్ గేమ్ ఐ యు గైస్ విత్ మీ ఎనీథింగ్ ఫర్ యూ షాపింగ్ కోల్కతా నైట్ రైడర్స్ యూసఫ్ పటాన్ ఏంటి టార్గెట్ మార్చేసావా వాషింగ్టన్ సుందర్ వెంట పడితే చైల్డ్ మొలెస్టేషన్ కింద ఏంటి ఎక్స్పోజింగ్ కూడా ఉన్నాయి కిట్కీ ఏంటి ఎఫ్బిలో పోస్ట్ చేసింది జూమ్ చేసి చూస్తుంటారు ఉంటారు ఎన్ లైట్లు వచ్చాయి ఫార్టీన్ థర్టీ సెకండ్స్ అండ్ గ్రోయింగ్ షవర్లో సెల్ఫీ తీసుంటే సెంచరీ కొట్టేదాన్ని స్టూపిడిటీ కూడా హద్దుండాలి వెళ్ళి మార్చుకో చూడలేకపోతున్నా అనవసరమైన పోస్ట్ మీద కాన్సన్ట్రేషన్ ఆపేసి ముందు తానియా మీద ఫోకస్ కనెక్ట్ అవ్వు అదే ఫేస్బుక్ లో ఆమె గురించి మొత్తం తెలుసుకో నువ్వే ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపు ఇప్పుడే డూ తానియా నుంచి ఫ్రెండ్ రిక్వెస్ట్ యాక్సెప్ట్ షోర్ షీ ఆల్సో మీన్స్ వార్ తను నిన్ను అవుట్ చేస్తుంది వావ్ గుడ్ అట్ ఆఫీస్ పార్టీస్ ఎక్కడ చూసినా అద్రిపోయింది ఏం బాడీ లాంగ్వేజ్ నేనే గనక మగాడినయ్యుంటే నేను కూడా వెంట పడేదాన్ని అస్సలు ఇలాంటి అమ్మాయి మీద పడుతుంటే పాపం విక్కీ మాత్రం ఏం చేస్తాడు నువ్వే మగాడు అయితే ఆడవాళ్ళంతా జెండర్ చేంజ్ చేసుకుంటారు ఈ మగవాళ్ళంతా ఇంతే అట్రాక్షన్ ఎటువైపు ఉంటుందో అటెన్షన్ అటువైపు వెళ్తుంది మెదడు మనసు కంటే ముందు వాళ్ళ కళ్ళకి నచ్చాలి ఓ ఆగాగు ఆ యుఎస్ సంబంధం గురించి మాట్లాడుకు ఇంకేదైనా మాట్లాడు అదేనే వాళ్ళు వాళ్ళ అబ్బాయి గురించి అమ్మా ఆపు నేను ఫోన్ పెట్టేస్తా పెట్టవే పెట్టు నేనంటే అందరికీ చులకనే నువ్వేమో నా మాట వినువు ఆవిడేమో ఇంటికొచ్చి వియ్యప్రాలా వియ్యప్రాలా అని కూర్చుంటుంది మొన్నటికి మొన్న కిచెన్ లోకి వచ్చేసి పిండి వంటలు చేయడం మొదలు పెట్టేసింది నాకు నేర్పించలేనుకట వాళ్ళ అబ్బాయి పండక్కి వస్తే నేను చెయ్యొచ్చట నిన్నటికి నిన్నొచ్చింది తన కోడలు నగలు అంటే నీవే తీంచి చూసి వెంటనే మార్చాలని రేపు షాపింగ్ ప్రోగ్రాం పెట్టింది నేనెవరికి చెప్పుకోను బాగా నన్ను అడగకుండా చేయదంటే విన్నావా అది కాదే అమ్మా ఆపు నా కంటించకు నేను మళ్ళీ ఫోన్ చేస్తా బాయ్ ఇట్స్ ఇస్ వెరీ గుడ్ వి హావ్ టు బీ ఇప్పుడు నువ్వు పోగొని విజువల్ గా ఇంప్రెస్ చేయాలి గర్వంగా చెప్పావు విక్కీ నాలో మనిషిని చూశాడు ఆడపిల్లని కాదు అని నువ్వు ఆపు రమ్య నువ్వు చెప్పు ట్రై చేయడంలో తప్పనిపించట్లేదు కానీ నాలో చేంజ్ ఎలా

ఫ్యాషన్ మ్యాగజైన్స్ లో తన మీద ఎన్నో ఆర్టికల్స్ నేషనల్ ఇంటర్నేషనల్ అవార్డ్స్ కూడా గెలిచాడు తెలుసా ఆమె ఇక్కడికి వచ్చినప్పుడు ఒక్కటంటే గుడ్ వేస్ట్ ఇక్కడ జాయిన్ అయిన తర్వాత దిస్ ఎమ్ మీలో మార్క్ తీసుకురావడానికి చెప్పినట్టుగా చేయాలి నేను చాలా అందుకే ఫుల్ ఫీ కలెక్ట్ చేశా ఫ్యాషన్ కి ముఖ్యంగా కావాల్సింది సింప్లిసిటీ అంటే యూ హావ్ టు బీ సింప్ సూపర్ ఎప్పుడు వచ్చామనేది కాదు ఎలా వచ్చామనేది ఇంపార్టెంట్ నాకు స్ఫూర్తినిచ్చిన ఫ్రెండ్ చెప్పినట్టు గ్రాండ్ అంటే వెళ్ళకూడదు అలాగే మరీ సైలెంట్ గా వెళ్ళకూడదు రైట్ మూమెంట్ అండ్ రైట్ యాటిట్యూడ్ తో డోర్ ఓపెన్ చేసి ఒక్క నిమిషం ఆగి తెలియనట్టుగా ఏదో సాగి చేసి ఒక్క విషయం గుర్తు పెట్టుకో అబ్బాయిలు అమ్మాయిలకి ఎప్పుడు ఇస్తారు లైక్ మై ఇన్స్టింగ్ అది తీసుకుని మెల్లగా నీ చైర్ దగ్గరికి వెళ్ళు ఎక్కువగా మాట్లాడకు తక్కువ మాట్లాడకు ఆల్వేస్ గు ఫ్యాషనబిలీ Hmm. Waste as in W. -O. Okay. You have been mummified. So, guys, we finally got the project. Check the details with Chaitanya. అండ్ అను హలో ఐ వాంట్ గెట్ ఆల్ దిఫర్మేషన్ ఈజ్ ఎవ్రీథింగ్ క్లియర్ బికాస్ దిస్ ఈజ్ అ వెరీ ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ ఏంటి రమ్య ఇంత లేట్ అసలు ఒక ఇంపార్టెంట్ ఇష్యూ మీద డిస్కషన్ జరుగుతుంటే అయినా నువ్వేంటి లేట్ ఏంటి సారీ ట్రాఫిక్ లో స్టక్ అయిపోయాను వావ్ ఎంట్రీ కొంచెం తొందరలో ఉన్నాను సారీ నా బుటీక్ లాంచ్ పార్టీకి ఇన్వైట్ చేయడానికి వచ్చాను మీరందరూ తప్పకుండా రావాలి అండ్ వికీ నీ టీమ్ అందరినీ తప్పకుండా తీసుకురా ఎప్పుడు అమ్మాయి వెంట పడే ఆ నీరజ్ కూడా హెడ్ టర్న్ ఇవ్వలేదు ఇట్స్ జస్ట్ బిగినే తనే పాటికి వెళ్దామా ఐడోంట్ వాళ్తే వాళ్ళిద్దరి మధ్యలో ఏం జరుగుతుందో తెలుస్తుంది కదా లెచ్కో మోము దగ్గరికి వెళ్ళి పార్టీలో ఎలా బిహేవ్ చేయాలో తెలుసుకో సెకండ్ థింగ్ సెకండ్ స్ఫూర్తినిచ్చిన నా ఫ్రెండ్ చెప్పినట్టు సోషల్ గ్యాదరింగ్ లో ఎలా క్యారీ చేయాలో చెప్తాను మోస్ట్ ఇంపార్టెంట్ ఈస్ వేరింగ్ ది రైట్ అటైర్ అట్ రైట్ ఒకేషన్ మన బాడీ ఏదో వస్తువు కాదు కప్ వేయడానికి పిచ్చి డ్రెస్ వేసుకుంటే డ్రెస్ను గుర్తుపెట్టుకుంటారు అదే పర్ఫెక్ట్ డ్రెస్ వేసుకుంటే అమ్మాయిని గుర్తు పెట్టుకుంటారు దట్ ఈస్ ఫ్యాషన్ డ్రెస్సే కాదు ఎలా బిహేవ్ చేయాలో కూడా చెప్తాను ఇట్స్ ఓకే యుయర్ మోమిఫైడ్స్ ఐ వాంట్ బి జాయినింగ్ ద పార్టీ యూ ఎంజాయ్ ఓకే ఆర్టిస్ట్ ని వాట్ హ్యాపన్ దట్ డే వాస్ రాంగ్ ఆ రోజు నేను చేసిన తప్పమ్మా ఐ హైజెస్ టు హట్స్ వెరీ ఇంపార్టెంట్ టు మీ ప్లీజ్ నేను కదా డాడ్ ఐట్ ఇప్పుడు నాకు వికీ హెల్ప్ కూడా ఉంది చేస్తావు కదా యా ఓకే చేస్తావు కదా నువ్వు చేయాల్సింది ఆ అమ్మాయిని వెతకడమే కాన్య తనతో మీ మదర్ పోర్ట్రేట్ని చేయించాలి అప్పుడే యూర్ ఫాదర్ విల్ బి వెరీ హ్యాపీ నేను వెళ్తాను బే అదేంటప్పుడే నేను వచ్చిన పని అయిపోయింది సోఫా ఐఆర్ డూయింగ్ గుడ్ విక్కీ అటెన్షన్ కూడా సంపాదించేశావు చీ బాయ్ కి అందరికి హ రమ్య ఈ మధ్య చాలా స్ట్రేంజ్ గా బిహేవ్ చేస్తుంది ఐ డోంట్ థింక్ సో రమ్య నిన్ను ఇంప్రెస్ ట్రై చేస్తుంది నీకు అనిపించట్లేదా నాకు అనిపించట్లేదు షీఈ్ లుకింగ్ గుడ్ ఐ నో డోంట్ టాక్ నాన్ సెన్స్ అబౌట్ హో అబో సాఫ్ట్ కార్నర్ ఆర్ ఇంకేమైనా ఉందా నో తను మంచి కోవర్కో కార్నర్ కొంచెం ఎక్కువ సాఫ్ట్గా ఉంది నెక్స్ట్ బీపీ పొజిషన్ రమ్మీ కొట్టేసా ఉంది ఏదో చేయాలి యు నో నో అఫేర్స్ ఇన్ నో లవ్ విత్ ఆఫీస్ కోలీగ్స్ అవునా ఎందుకు ఎనీ రీజన్ దాని వల్ల ఆఫీస్లో పర్ఫార్మెన్స్ అగ్గుతుంది అండ్ కెరియర్ ఫెయిల్ అవుతుంది అది నా ప్రిన్సిపల్ కమ్ ఆన్ డోంట్ బిష్యూప్ వేయే నీకు తెలియకుండానే ప్రేమలో పడితే తెలుసు అదే కదా ప్రాబ్లం నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు అట్లాంటిదేమీ లేదు వికీ యా うん。 యూసుఫ్ పఠాన్ అవుట్ అంబటి రైడు ఇన్ ఎందుకంటే హా నీ రీజన్స్ మాకు అక్కర్లేదు ప్లీజ్ మోమీఫాయో అయ్యా వాట్ వెంట రో మొమ్మొ చెప్పినవన్నీ కరెక్ట్ అనిపిస్తున్నాయి నాకు నువ్వే సరిగ్గా చేయట్లేదు కంప్లీట్ యువర్ క్లాసెస్ yes this is the right video ఎప్పుడు చేస్తున్న టీవీ వీడియోని కాపీ చేసి జ్ఞానిస్తే వీళ్ళు గ్యారంటీగా ఫ్లాట్ అయిపోతారు ఇంకొంతమంది బకరాలది క్లయింట్స్ గా తీసుకొస్తారు you rock makeover my hair జై యూట్యూబ్ జై జై యూట్యూబ్ మమ్మో సార్ ఇప్పటి వరకు చెప్పిన లెసన్స్ వైపు మీ దగ్గర ఇంకేదైనా స్పెషల్ లెసన్ ఉందా అండి ఉంది లెసన్ ఆన్ ఫ్లర్టింగ్ ఫ్లర్టింగ్ ఆ ఫ్లర్టింగ్ వర్క్స్ ఎవ్రీవేర్ ఎలిగెంట్ గా చేస్తే ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తుంది తానియా చేసేది కూడా అది రమ్య తానియాని తన గేమ్ లో బీట్ చేయాలంటే అవసరం పార్టీకి గాని వెళ్ళినప్పుడు ఒక్కదానివే వెళ్ళు తోడు ఎవరిని తీసుకెళ్ళకు అక్కడికి వెళ్ళగానే తప్పుకొని సైలెంట్ గా జనంలో కలిసిపోకుండా ఫేస్ ది సెకండ్స్ ఎవరితోనైతే ఫ్లర్ట్ చేద్దామని అనుకుంటున్నావో అవసరం ఉన్నా లేకపోయినా హెల్ప్ అడుగు ఇక పర్సనల్ జెస్చర్స్ కి వస్తే మెన్ నీడ్ మినిమమ్ త్రీ సిగ్నల్స్ టు గెట్ యువర్ అటెన్షన్ సైడ్ కి చూసి కళ్ళలో కళ్ళు పెట్టి చిన్న స్మైల్ ఇవ్వాలి నెక్ ని చూపిస్తూ స్టైల్ గా హెయిర్ టాస్ చేయాలి మాట్లాడుతున్నప్పుడు రిస్ట్ ఎక్స్పోజ్ చేయాలి మగవాళ్ళను కలుస్తున్నప్పుడు వెనుక నుంచి అప్రోచ్ అవ్వాలి నడుస్తున్నప్పుడు మేక్ ష్యూర్ యు స్వే యూర్ హేప్స్ మాట్లాడుతున్నప్పుడు రేస్ చేసి మాట్లాడాలి వైల్ యువర్ యువర్ చీక్ విత్ హ్యాండ్ డాడ్ ఇక్కడే కలిసారు రమ్య ఇక్కడికి వస్తుంది మేబీ ద వన్ ఈ పెయింటింగ్ అమ్మాయి తెలుసా ఎలా మర్చిపోతాను మేడం ఎవరో సూట్ వేసుకుని ఒకసారి వచ్చి పాపం ఆ అమ్మాయి వేసిన ఈ పెయింటింగ్ పాడు చేశారు అమ్మాయి పేరేంటి డీటెయిల్స్ ఉన్నాయా పేరు తెలియదు మేనేజర్ పర్మిషన్ లేకుండా డీటెయిల్స్ ఇవ్వలేను వాట్ ఇస్ దిస్ మరి మేనేజర్ ని కలవచ్చా ప్లీజ్ సారీ లీవ్ లో ఉన్నారు అందులో రమ్య ఉపాధ్యాయ నేమ్ ఉందేమో చెక్ చేసి చెప్తారా ఒక్క నిమిషం చూస్తాను లేదు సార్ ఆయన రమ్యకి అంత సీన్ ఉందని నేను అనుకోను ఆ ఆర్టిస్ట్ ఎప్పుడైనా వస్తే నాకు ఫోన్ చేసి చెప్పండి ఓకే అలాగే సార్ థ్యాంక్ యూ